ఆదిత్యకు షాక్ ఇచ్చి దేవా మిథునాన్ని ఒకటి చేసిన హరివర్ధన్. ఎందుకు, ఏం జరిగింది అసలు? ఆదిత్యకు ఏం షాక్ ఇచ్చాడు హరివర్ధన్? దేవా హరివర్ధన్ ఒకటి చేయడం ఏంటి అంటే దేవాను హరివర్ధన్ అల్లుడుగా అంగీకరించాడా? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. Nuvvunte naa jathaga upcoming episodes లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికైతే ఇంకా ఆదిత్య చాలా క్రూరంగానే తయారవుతాడు. అది ఒక రకంగా దేవాను ఏదొకటి చేసైనా సరే మిథునను తను దక్కించుకోవాలన్న ఆతృతగా ఉంటాడు. మిథునను అంత అంత ప్రేమించాను, మిథున నాకు దక్కబోతుంది, రెండే రెండు రోజుల్లో నా పెళ్లి జరగబోతుందనగా నువ్వు మిథున జీవితంలోకి వస్తావు కదా, ఎట్టి పరిస్థితుల్లో మిథున నా సొంతం చేసుకుంటాను, నీ ప్రాణాలు తీసైనా సరే మిథున నా ప్రాణంగా చూసుకుంటాను అని చెప్పి ఇంకా ఆదిత్య అయితే హరివర్ధన్ ఇంటికి వస్తాడు. బ్రో నీతో మాట్లాడాలి అని చెప్పి దేవాను బయటికి తీసుకొస్తాడు. ఎంతసేపు నిలబడున్నా మాట్లాడడు. ఏంటి మాట్లాడాలి అని చెప్పి తీసుకొచ్చావు, అయినా నువ్వు నాతో ఏం మాట్లాడతావు, నువ్వు నాతో మాట్లాడవలసిన విషయాలు ఏముంటాయి అని చెప్పి దేవా అడిగేసరికి మిథున నాకు కావాలి, మిథున నాకు కావాలనిపిస్తుంది అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు బ్రో, మిథున నీకు కావడం ఏంటి, మిథున నా భార్య, ఆ విషయం మర్చిపోయావా ఏంటి అని చెప్పాను. కానీ మిథున నా భార్య కాబోతే నువ్వే బలవంతంగా మిథున మెడలో తాళి కట్టావు, అప్పుడు మిథున నీ భార్య ఎలా అవుతుంది? నువ్వే ఎన్నోసార్లు మిథునను తీసుకువెళ్ళిపో, ఒకడు నీ భార్య కాబోయే అమ్మాయి మెడలో తాళి కడితే వాడి నుంచి నీ భార్య కాబోయే అమ్మాయిని నువ్వు తీసుకువెళ్ళలేవా అని ఎన్నోసార్లు చెప్పావు. అప్పుడు మిథునను భార్యగా అంగీకరించని నువ్వు ఇప్పుడు మిథునను భార్యగా అంగీకరించాలని ఎలా అనుకుంటున్నావు? నువ్వు రెండు మాటలు మాట్లాడడం ఏంటి అని చెప్పాను. కానీ నువ్వు చెప్పింది నిజమే బ్రో, మిథునను నేను బలవంతంగానే కోపంగానే తాళి కట్టాను, కానీ ఇప్పుడు మిథున నా ప్రాణం, మిథునను నేను ఎంతగానో ప్రేమిస్తున్నాను, మిథున లేకపోతే నా జీవితం లేదు, మిథున కోసం నా ప్రాణాలైన ఇవ్వడానికి సిద్ధపడుతున్నాను, మిథున అంటే నాకు అంత ఇష్టం, అయినా నా భార్యను నీకిచ్చామని అడుగుతున్నావేంటి, ఎలా మాట్లాడుతున్నా? అయినా ఒకప్పుడు మీరిద్దరూ సంతోషంగా ఉంటే చాలు అన్నవాడివి ఇప్పుడేంటి ఎలా మాట్లాడుతున్నావు అనగానే, ఎలా మాట్లాడమంటావు, ఏం చేయమంటావు, మిథున నాకు సొంతం కావాలి, నీకు ఎంత డబ్బు కావాలో చెప్పు, అంత డబ్బు ఇస్తాను, మిథున మాత్రం నాకు కావాలి అంటూ చాలా క్రూరంగా మాట్లాడతాడు ఆదిత్య. వెంటనే ఇంకా దేవా కాలర్ పట్టుకుంటాడు. నువ్వు మాట్లాడే దాంట్లో అర్థముందా, నిన్ను కొట్టాలంటేనే అసహ్యం కలుగుతుంది అని చెప్పి ఇంకా పక్కకు తిరిగేసి తను చాలా టెన్షన్ లో ఇరిటేషన్ లో ఉండగా సిగరెట్ తీసుకుని తాగుతూ ఉంటాడు. ఇదేంటి దేవా ఎక్కడికి వెళ్ళిపోయాడు అనుకుంటూ బయట గార్డెన్ లో వెతుకుతూ ఉంటుంది మిథునైతే దేవా గురించి ఆలోచిస్తూ. ఇంకా దేవా నాది, సారీ మిథున నాది అంటూ దేవా అటు తిరిగి సిగరెట్ కాలుస్తూ ఉండగా ఇవి ఒక పక్క నుంచి హరివర్ధన్ దేవా గురించి వెతుకుతాడు. దేవా మంచితనంతో రేపే చివరి రోజు కాబట్టి దేవా మిథునను ఒకటి చెయ్యాలనుకుంటున్నాను అన్న విషయం దేవాకు చెప్దామని హరివర్ధన్ తిరుగుతూ ఉంటాడు. ఇంకా ఇలా వెనక్కి ఎప్పుడైతే తిరిగాడో ఆదిత్య వెంటనే రివాల్వర్ తీసి దేవాకు గురి పెడతాడు. గురి పెట్టేసరికి అటుగా అంటే ఒక ఆపోజిట్ డైరెక్షన్ లో వస్తున్న మిథున చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దేవాను ఆదిత్య షూట్ చేయడానికి గన్ పెట్టడం ఏంటి, గన్ ఏం చేసి పెట్టడం ఏంటి అని చూసి అలా షాక్ అయిపోయేసరికి ఇంకా ఇటు పక్క నుంచి హరివర్ధన్ కాస్త చూస్తాడు. చూసి ఏం చేస్తున్నాడో వీడికి అర్థమవుతుందా అనుకుంటూ గబా గబా వెళ్తాడు. వెళ్ళేసరికి అప్పటికే హరివర్ధన్ బయటికి వెళ్ళి తిరిగి ఇంటికి రావడంతో తన పాకెట్ లోనే రివాల్వర్ ఉండిపోతుంది. రివాల్వర్ ఉండిపోయేసరికి వెంటనే రివాల్వర్ కాస్త ఆదిత్య హెడ్కి గురి పెడతాడు. ఇంక ఇదంతా మిథున చూస్తుంది. డాడీ అనుకుంటూ దగ్గరకు వస్తుంది. దగ్గరికి రావద్దు మిథున, దగ్గరకు వస్తే దేవాన్ని షూట్ చేసేస్తానని. కానీ దేవాన్ని షూట్ చేసిన మరుక్షణం నీ తల్లోకి బుల్లెట్లు దిగుతాయి. దేవాన్ని షూట్ చేయాలని నువ్వు ట్రిగ్గర్ మీద వేలు పెట్టి ప్రెస్ చేయడానికి క్షణకాలం ముందు నీ తల్లో బుల్లెట్ నేను దింపుతాను అంటూ హరివర్ధన్ అనేసరికి, అంకుల్ ఒకప్పుడు మిథునను నాకు ఇచ్చి పెళ్లి చేయాలనుకున్నారు, ఇప్పుడు ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు అనగానే మంచో చెడో మిథునకు పెళ్ళైపోయింది, దేవానే మిథున భర్తగా అంగీకరించింది, ఇప్పుడు దేవా కూడా మిథునను భార్యగా అంగీకరించాలనుకుంటున్నాడు. వాళ్ళిద్దరికీ రాసి పెట్టి ఉంది కాబట్టే కదా వాళ్ళిద్దరూ కలిశారు, వదిలేసేయ్ అని చెప్పనేసరికి ఎలా వదిలేస్తాను అంకుల్, రెండే రెండు రోజుల్లో మిథున నా భార్య కాబోతుందని మా అక్క పెళ్ళైనప్పటి నుంచి నేను ఎంతగానో ప్రేమిస్తున్న మిథునని నేను ఒక జాబ్ లో ఒక లైఫ్ లో సెటిల్ అయిన తర్వాత పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను. నేను అన్ని పెద్దల సమక్షంలో అందరూ సమక్షంలోనే కదా నేను మిథునను పెళ్లి చేసుకోవాలనుకున్నాను. ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు, ఈ దేవగాడు మెళ్ళో తాళి కట్టేస్తే అది పెళ్ళైపోతుందా, మిథునను భార్యగా అంగీకరించేస్తే వాళ్ళిద్దరికీ పెళ్లి చేసేస్తారా అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు ఆదిత్య, దేవా నా భర్త, నా భర్తను కాదని నేను నీతో ఉంటానని ఎలా అనుకున్నావు? నా భర్తకి ఏదైనా జరిగితే నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని ఎలా అనుకున్నావు? నేను మనస వాచ కర్మన నేను దేవానే ఇష్టపడుతున్నాను, దేవానే పెళ్లి చేసుకుంటాను, దేవా నా ప్రాణం, నా సర్వస్వం, నా జీవితమే దేవా అని చెప్పనేసరికి చాలా బాగుంది మిథున, మెడలో మూడు ముళ్ళు కట్టక ముందు నేనే ఇష్టంగా ఉండి నాతోనే మాట్లాడేదానివి. ఎప్పుడైతే దేవా నీ మెడలో తాళి కట్టాడో అప్పుడే దేవాయే నీకు గొప్ప అయిపోయాడా, నేను ఏమీ కాని వాణ్ణి అయిపోయానా అని చెప్పనేసరికి నువ్వు పరాయి వ్యక్తివే అని చెప్పనేసరికి ఈ ఆలోచనలు ఉండగానే ఇంకా హరివర్ధన్ కాస్త తన గన్నుని వేరే చేతిలోకి మార్చుకుని చెంప చెల్లు మనిపిస్తాడు ఆదిత్యకైతే. ఆదిత్య కింద పడిపోతాడు. ఇంకా వెంటనే మిథున గబగబా వచ్చి దేవాని హత్తుకుంటుంది. చూడు ఆదిత్య, వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగిపోయింది, వదిలేసే, ఇంకా ఇక్కడితో వదిలేస్తే బాగుంటుంది. నీ లైఫ్ నువ్వు చూసుకో, నేనే ఏదో ఒక మంచి అమ్మాయినిచ్చి నీకు పెళ్లి చేస్తాను. నా కూతుర్ని నా అల్లుణ్ణి వదిలిపెట్టేసే, ఇంకా వీళ్ళ జీవితంలోకి రావద్దు, వెళ్ళిక్కడి నుంచి అని చెప్పి గట్టిగా గసిరేసేసరికి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోవడంతో లోపలికి వచ్చేస్తారు. అమ్మ మిథున అని చెప్పనేసరికి చెప్పండి నాన్న అని చెప్పాను కానీ అందరి సమక్షంలో నేను నిర్ణయం తీసుకుంటున్నాను. దేవా మిథునకు సరైన భర్తో కాదో వారం రోజుల క్రితం నాకు అర్థం కాలేదు. వారం రోజులు దేవాని ఇంట్లో పెట్టుకున్న తర్వాత నాకు అసలు వీళ్ళిద్దరూ ఒకరి కోసం ఒకరు ఉన్నారా లేదా అనే విషయం నాకు అర్థమైంది. అందుకే చెప్తున్నాను, దేవాను మిథున భర్తగా అంగీకరిస్తున్నాను. రేపు సాయంత్రమే వీళ్ళిద్దరికీ మొదటి రాత్రి ఏర్పాటు చేసి పుట్టింటి తరపున అన్ని లాంఛనాలతో మిథునను అత్తవారింటికి నేను పంపిస్తాను. మీలో ఎవరికైనా ఏదైనా అభ్యంతరం ఉందా అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారు మామయ్య, ఒక రౌడీ వాడు ఈ ఇంటి అల్లుడు కావడం ఏంటి అని చెప్పాను కానీ వదిన మర్యాదగా మాట్లాడితే బాగుంటుంది అని చెప్పనేసరికి అమ్మ మిథున ఒక్క నిమిషం అనగానే చూడు త్రిపుర, వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగింది, వాళ్ళిద్దరికీ పెళ్లి జరగాలని ఆ భగవంతుడే రాసి పెట్టాడు. శివుడాజ్ఞ లేనిది చీమైనా కుట్టదు అని మనం ఎలా అయితే నమ్ముతామో వీళ్ళిద్దరికీ ఆ శివ పార్వతుల సన్నిధిలోనే పెళ్లి జరిగిందంటే మిథున నమ్మినట్టుగానే దేవాయే తన భర్త అని ఆ భగవంతుడే దేవాను మిథునకు భర్తగా చేశాడు. మానవ మాత్రలో మనమేం చేయగలం, మనమేమీ చేయలేం కదా. సో వాళ్ళిద్దరినీ ఒకటి చేయడం తప్ప మనకు వేరే ఆప్షన్ లేదు. అందుకే వాళ్ళిద్దరినీ ఒకటి చేద్దాం. నువ్వు కూడా అంగీకరించాల్సిందే. నువ్వు అనుకున్నది నిజమే, నీలాగే నీ తమ్ముడు కూడా ఇంటి అల్లుడుగా ఉండాలని నువ్వు కోరుకున్నావు. కానీ ఆ అవకాశం లేదు, వాళ్ళిద్దరికీ రాసి పెట్టలేదు. వాళ్ళిద్దరికీ కనుక రాసి పెట్టుంటే దేవా మధ్యలో వచ్చి మిథున మెడలో తాళి కట్టేవాడు కాదు కదా. అది అర్థం చేసుకో అమ్మా అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడకుండా సైలెంట్ అయిపోతుంది. చాలా సంతోషం నాన్న అని చెప్పనేసరికి దేవా నిన్ను నేను అల్లుడుగా అంగీకరిస్తున్నాను. ఇక మీదటైనా నువ్వు మంచి వ్యక్తిగా మారు. నా కూతురు నిన్ను గొప్ప వ్యక్తిగా చేయాలనుకుంటుంది. నువ్వు చదువుంది, సంస్కారం ఉంది, ఇప్పటి వరకు చేసిందంతా వదిలేసే, అది ఒక గతం, ఒక పీడకలని చెప్పి వదిలేసే. ఇక మీదటైనా నా కూతురు కోసం గొప్పగా బ్రతకడానికి అవకాశం నీకు ఇస్తున్నాను. పలానా హరివర్ధన్ గారి అల్లుడు గొప్ప స్థాయిలో ఉన్నాడని మంచి పేరు ఒకటి నాకు తీసుకొస్తే చాలు, అంతకు మించి నాకేమీ అవసరం లేదు. నా కూతురికి ఏ కష్టం రాకుండా నువ్వు చూసుకుంటావనే నమ్మకం నాకుంది అని చెప్పి హరివర్ధన్ కాస్త అంటాడు. అనేసరికి ఇంకా ఏం మాట్లాడు దేవా, మాట్లాడకుండానే వెళ్ళి హరివర్ధన్ని హత్తుకుంటాడు. హత్తుకునేసరికి ఒక్కసారిగా అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అంటే హరివర్ధన్ చెప్పిన మాటలకి నేను అంగీకరిస్తున్నాను అనే మాట నోటి మాటగా చెప్పకుండానే దేవా తను అలా హత్తుకుని చెప్తాడు. మొత్తానికైతే ఆదిత్యకు గట్టిగా షాక్ ఇచ్చి మిథున దేవాలైతే ఒకటి చేస్తాడు హరివర్ధన్. ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.